Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
విక్రమార్కుడు చెట్టుపై ఉన్న శవాన్ని భుజం మీద వేసుకుని మౌనంగా శ్మశానం వైపు సాగిపోతున్నాడు. దట్టంగా పరుచుకున్న చీకటిలో దూరంగా చితిమంటలు ఎగుస్తూ కనిపిస్తున్నాయి. ఇంతలో బేతాళుడు విక్రమార్కుడితో మాటలు కలిపే ప్రయత్నం చేశాడు. విక్రమార్క, సాయంత్రమే ఇక్కడికి ఓ యువకుడి శవాన్ని తీసుకువచ్చారు. ప్రేమ విఫలమో ఇంకే కారణమో కానీ విషం తాగి ఆత్మహత్య చేసుకున్నాడట. పాపం, ఆ కన్నవాళ్ల కన్నీళ్లు చూస్తుంటే భూతాన్నైన నాకే చాలా బాధేసింది. కానీ వెంట వచ్చిన కొందరు బంధువులు ఆ కుర్రాడేదో పెద్ద పాపం చేసినట్లు నిందలు వేస్తున్నారు. ఆ యువకుడు అతడి చావేదో అతడు చస్తే వీళ్ళకేంటి? అయినా ఆ అమాయకుడు చేసిన తప్పేంటి? ఆ విషయానికొస్తే నేను కూడా అప్పట్లో ఈ సంసార బాధల్ని తట్టుకోలేక, నా భార్య పోరు పడలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాను. పుట్టడంలో మనకు ఎలాగూ స్వేచ్ఛ లేదు, చావడంలో కూడా స్వతంత్రం లేకపోతే ఎట్లా? మహాభారతంలో భీష్ముడంతటి వాడు తనకు నచ్చినప్పుడే ప్రాణాలు వదిలేశాడు కదా. అంతెందుకు, మన కళ్ళ ముందే vivekananda లాంటి యుగ పురుషుడు తాను ఎప్పుడు ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలో సంవత్సరం, తేదీ, సమయం నిర్ణయించుకుని మరీ నిష్క్రమించాడు. వాళ్ళు చేసుకుంటేనేమో ఇచ్ఛామరణాలంటూ వాళ్ళను పుణ్యపురుషులుగా కీర్తిస్తారు. మేము మానసిక శారీరక బాధలు తట్టుకోలేక మా మానాన మేమేదో ప్రాణాలు తీసుకుంటే పాపాత్మల కింద జమ కట్టేస్తారు. ఇదేం న్యాయం? అయినా ఆత్మహత్య అంత పాపమా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 వక్కలవుతుంది. ఆ ప్రశ్నలు విన్న విక్రమార్కుడు ఒక్కసారిగా గంభీరంగా మారిపోయాడు. ఆపై బేతాళుడిని ఉద్దేశించి ఇలా సమాధానాలు చెప్పసాగాడు. బేతాళ, అందరి మరణాలు ఒకటే కావు. మనం మరణించడానికి, ఆ మహాపురుషులు ప్రాణాలు వదిలేయడానికి ఎంతో తేడా ఉంది. తమకు తాముగా చనిపోవడాన్ని 3 రకాలుగా విభజించారు మన పెద్దలు. అవి ఇచ్ఛామరణం, ఆత్మత్యాగం, ఆత్మహత్య. నువ్వు ప్రస్తావించిన భీష్ముడు, vivekananda లాంటి వాళ్ళవి ఇచ్ఛామృత్యువులు. ఇలాంటి మరణం కారణజన్ములకు, యోగులకే సాధ్యపడుతుంది. వాళ్ళు ఈ లోకంలోకి ఓ సంకల్పంతో వస్తారు. అది నెరవేరాక దేహాన్ని చినిగిన వస్త్రాన్ని వదిలివేసినట్లు యోగశక్తితో వదిలేస్తారు. ఇక రెండవది ఆత్మత్యాగం. సమాజ సంక్షేమం కోసం, సామూహిక ప్రయోజనాల కోసం నిస్వార్థంగా నిరసన దీక్షభూని ప్రాణాల్ని పణంగా పెట్టడం ఆత్మత్యాగం. ఇక మూడవది ఆత్మహత్య. ఇది ముమ్మాటికి పాపమే. ఎందుకంటావా? సమస్యలతో పోరాడే శక్తి లేక, ఈ ప్రపంచ బాధలను, వ్యక్తిగత విషాదాలను భరించలేక భయపడి ప్రాణాలు తీసేసుకోవడం వైఫల్యమే. మనకు వచ్చిన కష్ట నష్టాలన్నీ మన కర్మఫలాలే. వాటిని అనుభవించకుండా తప్పించుకోవడం ఎంతవరకు సమంజసం? నేరం చేసిన వ్యక్తికి జైలు శిక్ష వేస్తే గడువు తీరే వరకు నిబ్బరంగా భరించాలి. అలా కాకుండా తప్పించుకుపోయినా, తప్పించుకోవాలని ప్రయత్నించినా మరింత నేరం చేసినట్లే కదా.
అప్పుడు ముందటి శిక్ష కన్నా ఎక్కువ శిక్ష వేస్తాడు న్యాయమూర్తి. అలాగే కర్మఫలాన్ని తప్పించుకోవాలని ఆత్మహత్యలకు పాల్పడితే సర్వోన్నత న్యాయమూర్తి అయిన ఆ సర్వేశ్వరుడు కూడా మనకు అలాంటి శిక్షలే వేస్తాడు. అలా కాకుండా ప్రారబ్ధాన్ని ధైర్యంగా భరిస్తూ ఉంటే ప్రత్యేక పర్వదినాల్లో ఖైదీలకు క్షమాభిక్ష పెట్టి వదిలేసినట్లు ఆయన మన కష్టాల్ని చూసి కరుణిస్తాడు, కాపాడతాడు. అంతేగాని ఆస్తి పోయిందనో అర్ధాంగి పోరు పడలేకనో విలువైన ప్రాణాల్ని తీసుకుంటే నీలాగా చింత చెట్లపై పిశాచాలుగా వేలాడాల్సి వస్తుంది. ఇలా బేతాళుడికి సమాధానం చెప్పే ప్రయత్నంతో విక్రమార్కుడికి మౌనభంగం కలగగానే బేతాళుడు తిరిగి చెట్టెక్కాడు.